Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్ల. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఉప విద్యాశాఖాధికారి ఉద్యోగాలకు రేపు రాత పరీక్ష నిర్వహించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పేర్కొంది. పాలిటెక్నిక్ కళాశాలల్లో సీట్లు కేటాయింపునకు సంబంధించి వెబ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ను రాష్ట్ర సాంకేతిక విద్యామండలి విడుదల చేసింది. ఆరో దశ లోక్సభ ఎన్నికలలో 8 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 58 నియోజకవర్గాల్లో రేపు పోలింగ్ జరుగుతుంది. క్షయ వంటి దీర్ఘకాలిక వ్యాధులు సంక్రమించకుండా బీసీజీ వ్యాక్సిన్ వేస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ డిప్యూటీ డైరెక్టర్ రామనాథరావు తెలిపారు. రాష్ట్రంలో ఈరోజు, రేపు వడగాల్పులు వీస్తాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC ఆధ్వర్యంలో రేపు ఉప విద్యాశాఖాధికారి ఉద్యోగాలకు రాత పరీక్ష నిర్వహించనున్నట్లు ఏపీపీఎస్సీ అధికారులు తెలిపారు. పరీక్ష ఉదయం 9 గంటల నుండి 11:30 వరకు ఉంటుందన్నారు. ఆన్లైన్ విధానంలో పరీక్ష నిర్వహించనున్నట్లు తెలిపారు. అభ్యర్థులను ఉదయం 7:30 నుండి పరీక్షా కేంద్రం లోపలికి అనుమతిస్తామన్నారు. ఉదయం 8:30 తర్వాత అభ్యర్థులకు పరీక్షా కేంద్రం లోపలికి అనుమతి లేదన్నారు. ఈ విషయాన్ని గమనించి సకాలంలో పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని సూచించారు. పాలిటెక్నిక్ కళాశాలల్లో సీట్ల కేటాయింపునకు సంబంధించి వెబ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల చేసినట్లు పాలిసెట్ శ్రీకాకుళం జిల్లా సహాయ కేంద్రం సమన్వయకర్త జి దామోదర్రావు ఓ ప్రకటనలో తెలిపారు. ప్రవేశ పరీక్షకు హాజరైన విద్యార్థులు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ రుసుము చెల్లించి నిర్దేశించిన తేదీల్లో ధ్రువపత్రాల పరిశీలనకు శ్రీకాకుళం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన సహాయ కేంద్రానికి హాజరు కావాలని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు 250 రూపాయలు, ఓసీ, బీసీ విద్యార్థులు 700 రూపాయల రుసుము జూన్ 2వ తేదీలోగా చెల్లించాలన్నారు. ధ్రువపత్రాల పరిశీలన పూర్తయిన తర్వాత విద్యార్థులు కళాశాల బ్రాంచ్ను ఎంపిక చేసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. జూన్ 5న కళాశాలలు, బ్రాంచ్లు మార్చుకునేందుకు వీలుంటుందని వివరించారు. జూన్ 7న కళాశాలలు, బ్రాంచ్లు ఎంపిక జాబితా వెల్లడిస్తామని తెలిపారు. లోక్సభ ఎన్నికల ఆరో దశలో 8 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 58 నియోజకవర్గాల్లో రేపు పోలింగ్ జరగనుంది. ఈ దశ ఎన్నికల ప్రచారం నిన్న సాయంత్రంతో ముగిసింది. ఆరో దశ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో 14 స్థానాలకు, హర్యానాలో 10, బీహార్, పశ్చిమ బెంగాల్లో 8 స్థానాల చొప్పున, ఢిల్లీలో 7, ఒరిస్సాలో 6, జార్ఖండ్లో 4, జమ్మూ కాశ్మీర్లో 1 స్థానానికి ఎన్నికలు జరుగుతాయి. మొత్తం 889 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారని కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు సతీ సమేతంగా ఈరోజు దర్శించుకున్నారు. ఆలయంలో టీటీడీ అధికారులు సంజయ్ జాజు దంపతులకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. క్షయ వంటి దీర్ఘకాలిక వ్యాధులు సంక్రమించకుండా ముందస్తుగా బీసీజీ టీకా వేస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ డిప్యూటీ డైరెక్టర్ రామనాథరావు తెలిపారు. నిన్న నంద్యాల జిల్లాలోని చాగలమర్రి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. అలాగే పాత ఎస్సీ కాలనీలోని 8వ అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించిన బీసీజీ వ్యాక్సిన్ కార్యక్రమాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో 5 లక్షల మందికి బీసీజీ వ్యాక్సినేషన్ వేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని చెప్పారు. 18 నుండి 60 సంవత్సరాలు పైబడిన వారికి ప్రతి గురువారం బీసీజీ టీకా వేస్తామని తెలిపారు. మాతా శిశు మరణాల నియంత్రణకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించి అమలు చేయాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఎస్ దిల్లీరావు అధికారులను ఆదేశించారు. నిన్న Vijayawada కలెక్టర్ కార్యాలయంలో జిల్లా స్థాయి వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లాలో ఇప్పటివరకు జరిగిన మాతా శిశు మరణాలను సమగ్రంగా విశ్లేషించి వాటిని అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని, ఇటువంటి మరణాలు సంభవించకుండా భవిష్యత్ కార్యాచరణను సిద్ధం చేయాలని సూచించారు. మాతా శిశు సంరక్షణకు ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలు, కార్యక్రమాలను సద్వినియోగం చేసుకునేలా క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించాలని తెలిపారు. త్వరలో జరగనున్న కౌంటింగ్ ప్రక్రియను సజావుగా నిర్వహించాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం, పోలీసులపై ఉందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ తెలిపారు. తిరుపతిలోని సిపిఐ కార్యాలయంలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నికల తర్వాత పలుచోట్ల ఘర్షణ వాతావరణం చోటు చేసుకుందని చెప్పారు. ఓట్ల లెక్కింపు సమయంలో ఎటువంటి ఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో కౌంటింగ్ జరిగేలా ఎన్నికల సంఘం, పోలీసులు చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. స్ట్రాంగ్ రూముల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశామని అనంతపురం జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ అన్నారు. గత రాత్రి అనంతపురం జేఎన్టీయూలో సాధారణ ఎన్నికల దృష్ట్యా ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూములను, కౌంటింగ్ కేంద్రాలను, పోస్టల్ బ్యాలెట్ రూమ్లను కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్ట్రాంగ్ రూముల వద్ద నిఘా కొనసాగుతోందన్నారు. కౌంటింగ్ ప్రక్రియకు ఏర్పాట్లు చేస్తున్నామని, అభ్యర్థులు, ఎన్నికల ఏజెంట్లు స్ట్రాంగ్ రూమ్ని తనిఖీ చేసిన వివరాలు నమోదు చేస్తున్నామని తెలిపారు. చిత్తూరు జిల్లాలో తాగునీటి ఎద్దడి నివారణకు అన్ని రకాల ఏర్పాట్లు చేపడుతున్నట్లు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ షణ్మోహన్ తెలిపారు. నిన్న చిత్తూరులో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా నీటి ఎద్దడి ఉన్న గ్రామాలను గుర్తించి అనుమతుల మేరకు ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేస్తున్నట్లు చెప్పారు. జిల్లాలో వర్షాలు కురుస్తుండటంతో సరిపడా నీటి నిల్వలు అందుబాటులో ఉన్నాయన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో నీటి గుంటల ద్వారా భూగర్భ జలాలు పెరిగేలా చర్యలు చేపడుతున్నామని తెలిపారు.
ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రశాంతంగా నిర్వహించడానికి అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ తెలిపారు. నిన్న కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సంబంధిత అధికారులతో కలెక్టర్ మాట్లాడుతూ ముందస్తు ఏర్పాట్లలో కౌంటింగ్ సరళిలో సమయాన్ని వృధా కాకుండా చూసుకోవాలన్నారు. కౌంటింగ్ సమాచారాన్ని రాష్ట్ర ఎన్నికల సంఘానికి అందించడానికి అవసరమైన ఇంటర్నెట్ సదుపాయాలను ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. కౌంటింగ్కు కేటాయించిన అధికారులకు, సిబ్బందికి పూర్తిస్థాయిలో శిక్షణ అందించాలని ఆదేశించారు. సాగుభూమి సారవంతం కోసం రైతులు 2 లేదా 3 సంవత్సరాలకు ఒకసారి భూసార పరీక్షలు చేయించాలని దొమ్మేరు వ్యవసాయ కళాశాల associate dean doctor KV Ramanamurthy అన్నారు. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి చెందిన వ్యవసాయ కళాశాల ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం దొమ్మేరు గ్రామంలో రైతు సదస్సు, పంట ఉత్పత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డ్రోన్ సాంకేతికత, బిందు సేద్యం, సూక్ష్మ నీటిపారుదల, భూసార పరీక్షలు, వర్మీ కంపోస్ట్, రైతు భరోసా కేంద్రం సేవలు వంటి అంశాలను విద్యార్థులు నమూనా ప్రదర్శన ద్వారా రైతులకు వివరించారని డాక్టర్ కెవి రమణమూర్తి తెలిపారు. వన్యప్రాణుల సంరక్షణలో ప్రజలు సహకారం అందించాలని పార్వతీపురం మన్యం జిల్లా డివిజనల్ అటవీ శాఖ అధికారి డిఎఫ్ఓ ప్రసూన కోరారు. నిన్న పార్వతీపురంలోని డిఎఫ్ఓ కార్యాలయంలో వన్యప్రాణుల సంరక్షణ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలో అరుదైన ప్రాణులు అంతరించకుండా పరిరక్షించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ప్రధానంగా మక్కువ, పార్వతీపురం కొండ, వాగు ప్రాంతాల్లో అరుదైన జీవులు ఉన్నాయని, వాటి రక్షణకు ప్రజలు సమాచారం ఇచ్చి సహకరించాలని సూచించారు. ప్రకృతి వ్యవసాయంలో నవధాన్యాల సాగుకు ప్రభుత్వం ప్రోత్సాహకాన్ని అందిస్తోందని కాకినాడ జిల్లా ప్రకృతి వ్యవసాయాధికారి ఎలియాజర్ తెలిపారు. కాకినాడ జిల్లాలో ఈ ఏడాది సుమారు 53,000 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయ శాఖ ద్వారా నవధాన్యాల సాగుకు చర్యలు చేపట్టామని చెప్పారు. ఇప్పటికే 26 టన్నుల విత్తనాలు పంపిణీ చేయగా 25,000 ఎకరాల్లో నవధాన్యాల సాగు అవుతోందని చెప్పారు. వాతావరణం. రాష్ట్రంలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న క్రమంలో రానున్న 2 రోజులు వడగాల్పులు వీస్తాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో 9, విజయనగరంలో 11, పార్వతీపురం మన్యంలో 11, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాల్లో ఒక మండలం చొప్పున మొత్తం 33 మండలాల్లో, రేపు కోస్తాంధ్రలోని 24 మండలాల్లోనూ వడగాల్పులు వీచే అవకాశముందని తెలిపింది. Akashavani ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఉప విద్యాశాఖాధికారి ఉద్యోగాలకు రేపు రాత పరీక్ష నిర్వహించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పేర్కొంది. పాలిటెక్నిక్ కళాశాలల్లో సీట్లు కేటాయింపునకు సంబంధించిన వెబ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ను రాష్ట్ర సాంకేతిక విద్యామండలి విడుదల చేసింది. ఆరో దశ లోక్సభ ఎన్నికలలో 8 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 58 నియోజకవర్గాల్లో రేపు పోలింగ్ జరుగుతుంది. క్షయ వంటి దీర్ఘకాలిక వ్యాధులు సంక్రమించకుండా బీసీజీ వ్యాక్సిన్ వేస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ డిప్యూటీ డైరెక్టర్ రామనాథరావు తెలిపారు. రాష్ట్రంలో ఈరోజు, రేపు వడగాల్పులు వీస్తాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.